నమస్కారం, నేను డాక్టర్ శిల్పి రెడ్డి. మీ అందరికీ మిసెస్ మామ్ సీజన్ 9కి స్వాగతం. మిసెస్ మామ్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఈవెంట్. ఎందుకంటే ఈ ఈవెంట్ ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా చెప్పాలంటే ఈ కడల్స్ హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి, కిమ్స్ వాళ్ళ mother and child brand Cuddles పెట్టినప్పటి నుంచి కూడాను ఈ ఈవెంట్ అనేది మేము చేయడం జరుగుతుంది. ఇది 9వ సంవత్సరం. ఈ 9 సంవత్సరాలు మేము కొన్ని లక్షల ప్రెగ్నెంట్ ఉమెన్కి మంచి విషయాలు అనేది అందజేశాము. ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ ఉంటే మంచిగా ఉంటుంది, ఒక మంచి తల్లి ఆరోగ్యం, ఒక మంచి బిడ్డ ఆరోగ్యం అనేది ఎలా తీసుకురావాలనే విషయంలో మనం వాళ్ళందరికీ చేయూతనిచ్చాము. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్తో పాటు వాళ్ళ హస్బెండ్కి, ఫ్యామిలీకి కూడా ఒక సపోర్ట్ సిస్టమ్ అనేది క్రియేట్ చేశాము. వాళ్ళ ప్రెగ్నెన్సీ ఒక అద్భుతంగా ఉండేలాగా, ఆరోగ్యకరంగా ఉండేలాగా ఏమేం చేయాలో మేము ఈ ఈవెంట్స్ అన్నీ చేశాము. ఈ సంవత్సరం మిసెస్ మామ్ సీజన్ 9 మేము 9 కోర్ వాల్యూస్, అంటే ఒక మంచి ప్రెగ్నెన్సీకి కావాల్సిన 9 మంచి సూత్రాల గురించి మాట్లాడనున్నాము. ఈ ఈవెంట్ అంతా కూడాను దాని చుట్టూ నడుస్తోంది. అయితే ప్రెగ్నెన్సీ వరకు వచ్చేసరికి చాలాసార్లు మనం తీసుకునే ఆహారమే మనకి శ్రీరామ రక్ష. అలా ఇప్పుడున్న పరిస్థితిలో ఎవ్వరు కూడాను కరెక్ట్ ఆహారం తీసుకోవట్లేదు. అందుకే ఈ ఈవెంట్లో వండకుండా ఫ్లేమ్లెస్ కుకింగ్ ఎవరైతే ఈజీగా చేసుకోగలుగుతారో ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడానికి పొయ్యి లేకుండా ఎలా త్వరగా ఒక మంచి ఆహారం తయారు చేసుకోవాలో దాని మీద మేము వివరించనున్నాము. ఫ్లేమ్లెస్ కుకింగ్ ద్వారా కుటుంబంలో ఇద్దరున్నా కూడా హస్బెండ్ కూడా చిన్న చిన్నగా వంట చేసుకుంటూ వైఫ్కి హెల్ప్ అయ్యేలాగా ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడు మదర్కి ఎటువంటి సమస్య వచ్చినా కూడా దాంట్లో చాలా ఆందోళనకరంగా వాళ్ళు అయిపోతున్నారు. చిన్న చిన్న విషయాలకు కూడా చాలా స్ట్రెస్ అవుతున్నారు. కాబట్టి స్ట్రెస్ మేనేజ్మెంట్ లాగా సెకండ్ దాని గురించి మేము చెప్పాము. అయితే దీని గురించి లమాస్ చైల్డ్ బర్త్ ఎడ్యుకేషన్ దాని మీద శ్రద్ధ చేయనున్నాము. ఎలా నార్మల్ డెలివరీ అవ్వాలి, ఎలా మీరు జాగ్రత్త పడాలి ప్రెగ్నెన్సీలో, ఒక మంచి ఆలోచనే తల్లికి ముందు ముందు కూడా మంచి చేస్తుంది. సో లమాస్ చైల్డ్ బర్త్ ఎడ్యుకేషన్ అఫర్మేషన్స్ మీద మేము చాలా ఫోకస్ చేయనున్నాము. ఎందుకంటే వాళ్ళకి ఆ అపోహలు అనేవి తొలగిపోవాలి. అపోహలు తొలగిపోతేనే వాళ్ళకి నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా మీరు ఎక్సర్సైజ్ చేయండి అని అంటే ఎవ్వరూ ఎక్సర్సైజెస్ చేయట్లేదు. కానీ హస్బెండ్ వైఫ్ కలిసి కొంచెం డాన్స్ ప్రాక్టీస్ చేయడము, ఒక సాంగ్ మీద డాన్స్ చేయడము, దాని ద్వారా వచ్చే వ్యాయామం మేము చాలా చూస్తున్నాం. సో అలాంటప్పుడు కొంచెం జుంబా సెషన్ ద్వారా కూడా వాళ్ళకి మంచిగా మనం ఒక ఈజీగా జరిగేలాగా వ్యాయామం చేసుకునేలాగా కూడా నేర్పించనున్నాం. అదేవిధంగా ఒక మంచి చిరునవ్వు, ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం తల్లికి బిడ్డకి ఎంత మంచిదో, live laugh and life when you laugh, ఇదే కాన్సెప్ట్ మీద మేము వాళ్ళకి చేయూతనీయనున్నాము. గర్భ సంస్కార్ మనకి తరతరాలుగా కూడా గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో గర్భ సంస్కార్ అనేది ఎప్పటి నుంచో ఉంది. గర్భ సంస్కార్ విలువలు ఈ ప్రెగ్నెన్సీకి చాలా చాలా ఇంపార్టెంట్. మన దేశం మేడ్ ఇన్ ఇండియా అనే విషయంలో గర్భ సంస్కార్ కూడా ప్రెగ్నెన్సీలో చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి గర్భ సంస్కార్ని ఈసారి సీజన్ 9లో ఫోకస్ చేయనున్నాము. అలాగే మ్యూజిక్ థెరపీ, ఎవరికైతే ప్రతి ఇంట్లో కూడా ఫోన్ ఉంటుంది, ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మ్యూజిక్ థెరపీ ద్వారా మంచి అవుట్కమ్స్ ఎలా తీసుకురావాలనే విషయంలో కూడా మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వనున్నాము. అలాగే ఒక మంచి స్టోరీ, అంటే మీ ప్రెగ్నెన్సీ స్టోరీ మీరే తయారు చేసుకోవాలి. మా పక్కింటి వాళ్ళకి అలా ఉండింది, మా ఎదురింటి వాళ్ళకి ఇలా ఉండింది, నా ఫ్రెండ్కి ఇలా జరిగింది, వాళ్ళకి ఇలా ఉండింది అని అనుకోవడం కంటేను మీ ప్రెగ్నెన్సీ స్టోరీ మీరే రాసుకోవాలి. మీ బేబీ గురించి మీరు ఆలోచించుకోవాలి. మీ బేబీ ఏం చెప్తుందో మీరు ఆ అనుభూతిని మిస్ అవ్వకుండా ఆ ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయాలనే విషయంగా స్టోరీ, మీ సొంత స్టోరీ మీరే రాసుకోవాలని చెప్పి మేము చేయనున్నాము. అదేవిధంగా హిప్నోబర్దింగ్ అంటారు. ఇప్పుడు అందరికీ ఒకటే సమస్య, ప్రెగ్నెన్సీ అంతా బాగానే ఉంటారు, డెలివరీ టైంలో నాకు నొప్పి ఉంటుందని చెప్పి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా చాలా భయపడుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. హిప్నోబర్దింగ్ అనే కాన్సెప్ట్ న్యాచురల్ డెలివరీకి ఏమేం చేస్తే మీకు నార్మల్ డెలివరీ అవుతుంది, న్యాచురల్గా పెయిన్స్ వస్తాయనే విషయంలో వాళ్ళకి మేము సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వనున్నాము. ఈ ఈవెంట్ని ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ ఈవెంట్ కింద తయారు చేయడానికి మీడియా రూపాన కానీ మీరు ఒక బాధ్యత వహిస్తారనే ఆశతో మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఈ ఈవెంట్ మీ ఇంట్లో కూడా ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటారు, మీ చుట్టాలలో కూడా ఉంటారు, అందరికీ తెలియజేసినట్టు అయితే ఇది ఒక ఫ్రీ ఈవెంట్. ఈ ఈవెంట్ ఫ్రీ అవ్వడమే కాకుండా 4 రోజులు చేయనున్నాం హైదరాబాద్లో. అయితే మిసెస్ మామ్ సీజన్ 9 9 కోర్ వాల్యూస్ గురించి నేను ఇప్పటిదాకా చెప్పాను. ఈ 9 కోర్ వాల్యూస్ కూడా మేము 3 సిటీస్లో కవర్ చేస్తున్నాము.
ఫస్ట్ ఈవెంట్ నవంబర్ ఫస్ట్ సండే మనము 9th of November ముంబైలో చేయనున్నాము. ముంబై థానే హాస్పిటల్, కిమ్స్ థానే హాస్పిటల్లో చేయనున్నాము. అక్కడ కూడా ఈ ఈవెంట్ స్టార్ట్ చేస్తున్నాము ఈ సంవత్సరం నుంచి. అలాగే 16వ తారీఖు మన మహదేవ్పురాలో ఉన్న బెంగళూరు కిమ్స్లో ఈ ఈవెంట్ 16వ తారీఖు చేయనున్నాము. హైదరాబాద్కు వచ్చేసరికి 29, 30 నవంబరు, అలాగే 6, 7 డిసెంబర్ 4 రోజులు హైదరాబాద్లో చేయనున్నాము. ఈ 9 కోర్ వాల్యూస్ అనేది సమయం తీసుకుని అందరికీ అర్థమయ్యేలాగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ 4 డేస్ ఈవెంట్స్ మేము చేయనున్నాము. ఇది మొత్తం ఈవెంట్ అంతా కూడా ఫ్రీ ఈవెంట్. ఈ ఈవెంట్లో ఎటువంటి ఛార్జెస్ కూడా ఉండవు. ప్రెగ్నెంట్ కపుల్స్ అందరూ వచ్చి ఈ ఈవెంట్ని ఎంజాయ్ చేయొచ్చు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ 4 రోజుల్లో హైదరాబాద్లో మనం ఈవెంట్ చేయనున్నాము. ముంబై అండ్ బెంగళూరులో మట్టుకు 1 డే ఈవెంట్స్ ఉంటాయి. ఈ ఈవెంట్ కోసము మాతో పాటు నడుస్తున్న వాళ్ళల్లో అతి ముఖ్యంగా మా స్పాన్సర్స్ ఉన్నారు. అదేవిధంగా మన స్పాన్సర్స్ వచ్చినట్టయితే క్రయోవివా, ఆమ్నిస్యూటిక్స్, న్యూబర్గ్, ఈ షీల్డ్, ఘర్ ఘర్ గురుకుల్, విజార్డ్స్, కిమ్స్ డెంటల్, ఏఎన్ ఫార్మా, are for rabbit and మంబి. So వీళ్ళందరూ కూడా ప్రెగ్నెంట్ ఉమెన్కి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో మాకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్కి వచ్చినట్టయితే డాక్టర్ భాస్కర్రావు గారు, డాక్టర్ అభినయ్ బొల్లినేని గారు ఈ ఈవెంట్ని చాలా పర్సనల్గా తీసుకుంటారు. అదేవిధంగా మాతో కొద్ది సంవత్సరాలుగా మాతోనే ఉన్న మా మెడికల్ డైరెక్టర్ డాక్టర్ సుధీర్ వినమాల కూడా ఈ ఈవెంట్ని చాలా పర్సనల్గా తీసుకుంటారు. దీంట్లో ఎటువంటి లోపాలు లేకుండా మంచిగా అయ్యేలాగా వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు. సుధాకర్ నాయుడు గారు ఈరోజు లేరు, మన సిఓ, ఆయన కూడా ఈరోజు ఉంటే బాగుండేది. అయితే స్పాన్సర్స్ అందరికీను నేను చెప్పేది ఒకటే, మనం ఒక మంచి కార్యం చేయనున్నాం కాబట్టి ఇదన్నిటికీ మీరందరూ సంతోషంగా పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా మీడియా వాళ్ళందరికీ కూడా ఒకే ఒక విజ్ఞప్తి, మీ చేతిలో ఒక పవర్ ఉంది. ఆ పవర్ ద్వారా అందరికీ ఇలా మంచి జరిగే ఈవెంట్ని మీరు ప్రమోట్ చేయండి. అండ్ దీని ద్వారా మనం ఇంటింటికి మంచి విషయాలు కనుక తీసుకెళ్ళినట్టు అయితే వాళ్ళు కూడా నలుగురికి ఇలాంటి మంచి విషయాలు చెప్తే సమాజంలో మార్పు అనేది తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డెలివరీ అండ్ ప్రెగ్నెన్సీకి చుట్టుపక్కల ఉన్న హెడేక్స్ అన్నీ తొలగిపోతాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అయిపోయాయి. స్థూలకాయ సమస్యలు ఉన్నాయి, బీపీలు, షుగర్లు ఉన్నాయి. హఠాత్తుగా జనాలు చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా చనిపోతున్నారు. ఆ వయసులోనే మరి ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈ విషయంలో మనము వాళ్ళకి చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో, నా ఫౌండేషన్ డాక్టర్ కె శిల్పి రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ అనేది మేము చేస్తున్నాం ప్రతి సంవత్సరం. Welcome to Mrs Mom season 9 With 9 core values, and let's begin.
Season 9. I think this is my 5th year of association with Mrs. Mom program and 9th year of the program running. And I have had the privilege of seeing various sponsors, media, and the activities done over the last 5 years. The concentration has always been on making sure you have a healthy pregnancy. It was not just about the pregnant woman, but also about the family who will support them to have a healthy child. I think that's the concept we are going with, where the holistic approach to an event that is a common event in almost all the women in the society today, which is pregnancy, is celebrated as a festival in the program of Mrs. Mom. In all these years that have been associated, we've seen couples come, take the knowledge, share it with their families, enjoy the activities such as Zumba, yoga, or dietetic advice, and be able to have a healthy pregnancy, to have a healthy family. That is what we are aiming here. So I congratulate Dr. Shilpi Reddy on creating the foundation and being able to spearhead such a fantastic program for the last 9 years successfully and many more years to come. I would extend my sincere thanks to the sponsors who are on and off the stage, some of whom could not be here today, and thank them for their contribution as always before and now. And of course, the lead personnel who are able to spread this message of wellness and the importance of Mrs. Mom program to everyone alone are actually the media. So the big thanks and shout out to all of you for being here this afternoon. With that, let's get the Mrs. Mom Season 9 begin so that we all have a fantastic next 6 to 8 weeks of celebration with the finale at the end. Thank you.
She make people to know like how to celebrate motherhood through this Mrs. Mom event. And this is also a platform for CryoViva where we can educate people about stem cells, how it is going to be helpful in the future baby.
Is always there because whatever said and done, he has to not only manage operations, he has an additional responsibility of making the hospital go on his shoulders. And in this context, he's always supported us from the last couple of years, and wherever we are trying to make a change, so change and accepting change is very difficult in this current scenario. And in that way, KIMS Hospital and especially KIMS Cuddles Kondapur and our medical director have always been supporting us to do this event and many such events.
So it doesn't stop with Mrs. Mom. We also do fertility conclave for all infertility couples where we address them with their problems and give them solutions free of cost. And again, we are doing women's health conclave for general women problems where we are trying to address their problems on a regular basis. So these kind of initiatives have never been done by any hospital whatsoever, and we are one such pioneering hospital, and the lead role is taken by our medical director, Dr. Sudhir, and he's always supported us in that context. Thank you so much, Dr. నేను డాక్టర్ శిల్పి రెడ్డి, కిమ్స్ కడల్స్ కొండాపూర్ నుంచి మీ అందరికీ Mrs Mom season 9 with 9 core values ఈ సంవత్సరం మిసెస్ మామ్కి స్వాగతం. మిసెస్ మామ్ మన దేశంలోనే ప్రప్రథమమైన హెల్త్ పేజెంట్ ప్రెగ్నెంట్ కపుల్స్కి. ప్రెగ్నెన్సీలో ఎన్నో రకాల సమస్యలు ఉండొచ్చు, ఎన్నో రకాల ఆందోళనలు ఉండొచ్చు, ఎన్నో రకాల అనుమానాలు, అపోహలు కూడా ఉండొచ్చు. వీటన్నిటిని మనం ఎలా తీర్చుకోవాలి, వీటన్నిటిలో నుంచి మనం బయటికి ఎట్లా రావాలి, ప్రెగ్నెన్సీని ఒక అద్భుతమైన జర్నీ కింద ఎలా మలుచుకోవాలి, ప్రెగ్నెన్సీని ఎలా ఎంజాయ్ చేయాలి, హెల్త్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఒక మంచి ఆరోగ్యమైన తల్లి, ఒక మంచి ఆరోగ్యమైన బిడ్డ కోసం మనం ఏం చేయాలి. మిస్సెస్ మామ్ సీజన్ 9కి మీ అందరికీ స్వాగతం. మీరు ప్రెగ్నెంటా? మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారా? ఒక మంచి healthy pregnancy, natural delivery, normal delivery మీద మీకు చాలా అపేక్ష ఉందా? ఖచ్చితంగా మీకోసమే ఈ ఈవెంట్. ఇదొక ఫ్రీ ఈవెంట్. ఈ ఫ్రీ ఈవెంట్కి మీరు ఎవరైనా కూడా ప్రెగ్నెంట్ అయితే కపుల్స్గా రావచ్చు. అయితే హైదరాబాద్లో 29, 30 నవంబర్ అండ్ డిసెంబర్ 6, 7 ఈ 4 రోజులు కూడా మిస్సెస్ మామ్ ఈవెంట్ జరుగుతుంది. చాలా విషయాల మీద, చాలా అద్భుతమైన విషయాల మీద, అపోహలు ఉన్న విషయాల మీద కూడా మేము చర్చించడం జరుగుతూ ఉంటుంది. ఈ ఈవెంట్ మంచి ఆహ్లాదకరమైన ఎన్వైర్న్మెంట్, డాన్స్ చేస్తూ, మనం జుంబా చేసుకుంటూ, కరెక్ట్ ఫుడ్ గురించి తెలుసుకుంటూ ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడేలాగా ఉంటుంది. అయితే ఈసారి సీజన్ 9 2025 9 కోర్ వాల్యూస్ నుంచి మేము మాట్లాడనున్నాము. ఒక అద్భుతమైన ప్రెగ్నెన్సీకి మీ అందరికీ మేము చేయూతనీయనున్నాము. కిమ్స్ హాస్పిటల్ కొండాపూర్ ఆధ్వర్యంలో, డాక్టర్ కె శిల్పి రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ జరగనుంది. చాలా మంది స్పాన్సర్స్ మీ అందరి కోసము వేచి ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఒక హెల్తీ హ్యాపీ ప్రెగ్నెన్సీ కావాలనుకుంటే రండి. అండ్ ఈ ఈవెంట్ మేము ముంబైలో కూడా చేస్తున్నాము. ముంబై థానే కిమ్స్లో 9 నవంబర్ రోజు ఉంటుంది. అలాగే బెంగుళూరు మహదేవ్పుర కిమ్స్లో 16వ తారీఖు ఉంటుంది. ఇవి రెండు సండేస్. అక్కడ సింగిల్ డే ఈవెంట్స్, హైదరాబాద్లో మటుకు 4 డే ఈవెంట్స్ ఉన్నాయి. మీరు మీ ప్రెగ్నెన్సీని అద్భుతంగా మార్చుకోవడమే కాకుండా ఒక మంచి ప్రెగ్నెన్సీకి ఏం చేయాలో అన్నీ తెలుసుకుంటారు. అదేవిధంగా ఈ ప్రెగ్నెన్సీలో ఎవరైతే విన్ అవుతారో, ఎవరైతే పాల్గొంటారో, మావన్నీ క్లాసెస్ వింటారో, అదేవిధంగా వాళ్ళు ఎంత ఇంటరాక్షన్తో ఉంటే అంత ఇంటరాక్షన్తో మేము కూడా వాళ్ళకి చేయూతనిస్తాము. అదేవిధంగా ఇది హెల్త్ పేజెంట్ కాబట్టి విన్నర్స్కి ఫ్రీ డెలివరీ, అదేవిధంగా ఫ్రీ కార్డ్ బ్లడ్ బ్యాంకింగ్ కూడా ఉంటుంది. వీటన్నిటితో పాటు ఎన్నో రకాల గిఫ్ట్స్, వౌచర్స్ కూడా ఉంటాయి. ఒక ప్రెగ్నెన్సీని ఎంత మధురంగా ఊహించుకుంటారో అంతకంటే కూడా మధురంగా మేము మీకు చేయనున్నాము. మీరందరూ రిజిస్టర్ అవ్వండి, ఈ ఈవెంట్కి తప్పకుండా రండి.